ఇంకా ఇట్లా జారి పడిపోయింది. అంటే నాకు ఈ సందర్భం నాకే ఎందుకు ఇట్లా అవుతుంది అంత అవన్నీ మైండ్లోకి పెట్టుకోను. పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం, మీరు కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. థంబ్నెయిల్ చూసారు కదండి, నిజంగానే చాలా పెద్ద ప్రమాదమే తప్పింది. ఏం జరిగింది ఏంటనేది వీడియోలో షేర్ చేస్తానండి. నేను Sunitha, welcome to the Telugu housewife. Karthika మాసం విశేషంగా మనం చక్కగా తులసమ్మకి పూజ చేసుకుంటాం కదండి. పొద్దున్నే లేవటం ప్రతి ఇంట్లోనూ మోస్ట్లీ జరిగేదే, లేవటం, దీపారాధన చేసుకోవటం, ఇవన్నీ ప్రతి ఇంట్లోనూ జరిగితే నేను కూడా చేసుకుంటున్నాను. కార్తీక మాసం వచ్చినాక నాలుగో రోజు అనుకుంటా, నాకు కరెక్ట్గా గుర్తులేదు, ఎందుకంటే నేను అంత అవన్నీ మైండ్లోకి పెట్టుకోను. నాలుగో రోజు అనుకుంటా మేబీ. పొద్దున్నే పూజ అంతా అయిపోయిందండి నార్మల్గా, ఏది తెల్లారగట్ల లెగిసి దీపం పెట్టుకోవటం అవన్నీ అయిపోయినాయి. అయిపోయిన తర్వాత తులసమ్మ ఏంటంటే ఇట్లా పైకి పెరిగిపోయింది అనమాట. సరే కార్తీక మాసం అంతా మంచిదే కదా, పెట్టుకోవచ్చు, చక్కగా కింద పై రెండు తులసి మొక్కలు పెడదామని చెప్పి గుబురుగా వస్తుందని చెప్పి ఏం చేశానంటే పైన తొట్టులో ఉంటే రెండు మొక్కలు తీసుకుని వచ్చానండి. తీసుకొచ్చి అవి పెడదామని చెప్పి మట్టి కదిలిస్తున్నా. కదిలిస్తుంటే ఇంకా ఫ్రంట్ ఇప్పుడు ఇట్లా నాలుగు పలకలుగా ఉంటుంది కదండి తులసి కోట, దానికి పైన ఎప్పుడు ఇట్లా ఫ్లవర్ లాగా వస్తుంది మా తులసి కోట, మార్బుల్ అనమాట. అయితే ఏమైంది, ఇంకా ఈ ఫ్రంట్ ముక్క ఏదైతే ఉంటుందో నేను అక్కడే నుంచుని తోగుతున్నా, దానికి దగ్గరలో నుంచుని తోగుతాం కదా, ఇంకా ఇట్లా జారి పడిపోయింది. ఇంకా జస్ట్ మిస్ అనమాట. అంటే నా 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 కాలు ఇట్లా నుంచున్నాను, అది ఇక్కడికి ఇట్లా పడింది, ఇట్లా నిలువుగా. ఆ రాయి రాయి ఆ పళంగా కాలు మీద ఇట్లా హైట్ నుంచి పడితే అది ఎంత బరువు ఉంటుంది, ఇంకా ఆ ఏళ్ళు ఆ పళంగా కట్ అయిపోయాయి అనమాట. అంటే కట్ అంటే అట్లా కాకపోయినా కానీ చాలా మేబీ ఏదన్నా ఫ్రాక్చర్ అట్లా ఏళ్ళకి ఏదన్నా అయ్యే అవకాశం ఉండేది. మొత్తానికైతే అది సర్లేగా ఇదొక్కటే ఊడిందేమోనని చెప్పి ఏం చేశాను, ఎక్కడ ఏం ఎరగలేదండి కింద పడినా కానీ. ఈ ముక్కను తీసి మళ్ళీ పైకి సేమ్ ప్లేస్లో పెట్టడానికి ట్రై చేశాను. మట్టి అంతా మళ్ళీ కారిపోద్ది, ఇట్లా ఓపెన్ అయిపోతే మొక్క డ్యామేజ్ అవుతుంది అని చెప్పి ఏం చేశాను అనమాట, ఇట్లా మొక్కని మళ్ళీ లోపలికి నొక్కితే అది మిగిలిన వైపులు కూడా అన్నీ ఊడిపోయినాయి అనమాట. మొత్తం దేనికది ఇంకా అసలు ఏ పార్ట్కి ఆ పార్ట్ సపరేట్ అయిపోయింది.
ఇంకా అప్పటికప్పుడు మా వారిని పిలిచి ఒకటి అక్కడే క్లాత్ ఉందన్నమాట. అంటే అప్పటికప్పుడు తాళ్ళు ఇవన్నీ ఎత్తుకునే గ్యాప్ ఉండదు కదా, ఇంకా క్లాత్ తోటి నాలుగు నాలుగు వైపులా వేసి కట్టేశాను అనమాట ప్రస్తుతం ఆ టైంకి. ఏది నా తర్వాత మళ్ళీ మేడ్ మేడ్ వెళ్తుంది, ఏదన్నా జారినా పడినా మళ్ళీ అందరికీ ప్రాబ్లం అవుద్దని చెప్పి కట్టేసా, మట్టి కూడా ప పడిపోకుండా ఉంటుందని చెప్పి. మళ్ళీ తర్వాత ఏమైంది, మూడో రోజున అంటే tulasikota తెచ్చుకోవడానికి మళ్ళీ ఆ మట్టిని తీసి వేరే దాంట్లో పెట్టి జాగ్రత్తగా బకెట్లో పెడదామని చెప్పి చేస్తుంటే ఆ రోజు ఏమైంది అనుకుంటున్నారు, మట్టి కదలకుండా తీద్దామని చెప్పి ట్రై చేసాం అనమాట. పైది ఈ పార్ట్ ఇట్లా పైది పువ్వులాగా ఉంటుంది కదండి, అది ఇలా లేపుతుంటే అది కూడా ఏ ముక్కుకు ఆ ముక్కు ఊడిపోయింది అనమాట. అది జారి నా ఏలు మీద ఇక్కడ పడింది, ఏలు వాసింది, ఇట్లా అయిందనమాట. అయితే యాక్చువల్గా ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే అండి, మళ్ళీ కొత్త tulasikota తెచ్చాను పెట్టాను, అవన్నీ ఎక్కడ తెచ్చాను ఏంటనేది కూడా మీకు చూపిస్తా. ఇక్కడ ఈ వీడియో ముఖంగా నేను చెప్పేది ఏంటంటే అండి, మనం చేసే ప్రతి చిన్న విషయంలోనూ యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు ఇది ఇట్లా జరిగింది కదా, నేనైతే ఏం ఆలోచిస్తానంటే అమ్మో ఎంత పెద్ద ప్రమాదమో జరగబోయి నాకు నా స్వామి నన్ను ఇట్లా రక్షించేశాడు, నాకు ప్రమాదం జరగకోకుండా ఇది ఇట్లా దాటిపోయింది అని అనుకున్నా. ఏది చిన్న దెబ్బ తగిలింది, దానికి ఒక టూ డేస్ నొప్పి ఉంది, ఇప్పుడు కూడా పూర్తిగా వాపు తగ్గలేదు, కొంచెం కొన్ని కొన్ని దీంట్లో నొప్పి వస్తుంది. కానీ నాకు పెద్ద ప్రమాదం జరగబోయి దాన్ని ఇట్లా దాటిచ్చేశారు కదా అని అనిపిస్తుంది. నేను అట్లా పాజిటివ్గానే తీసుకుంటానండి దేన్నైనా కూడా. లేదు అనుకోండి మనం అమ్మో ఏంటి కార్తీక మాసంలో ఇట్లా అయింది ఏంటి, అయ్యో తులసమ్మ ఏంటి ఇట్లా పడిపోయింది, అయ్యో tulasikota ఏంటి ఇట్లా అయిపోయింది, ఏం జరగబోద్దో ఏంటో ఇట్లా ఆలోచించామనుకోండి అసలు మనం ముందుకు వెళ్ళలేము లైఫ్లో. అంటే ప్రతి దాన్ని భూతద్దంలో చూడటం మానేయాలండి మనం ముందు. ప్రతి దాంట్లో మనం జరిగే మనం చేసే ప్రతి దాంట్లోనూ మన వంతుగా మనం ప్రతి పనిని హండ్రెడ్ పర్సెంట్ మనం చేయగలిగినంత వరకు ప్రతి పని హండ్రెడ్ పర్సెంట్ చేయగలిగితే ఇవన్నీ కూడా పైన ఆయన చూసుకుంటాడు అని నేను నమ్ముతాను. చాలామంది అంటే నేను నా చుట్టుపక్కల కూడా చూస్తూ ఉంటా, ప్రతి చిన్న విషయాన్ని అయ్యో ఏంటి నాకే ఎందుకు ఇట్లా అవుతుంది, నాకే ఎందుకు ఇట్లా అవుతుంది, ఇది ఇప్పుడు ఇలా అయింది కదా, అమ్మో దేనికి ఏం జరుగుద్దో ఏమని అర్థమవుతుందో. ఏమంటే ఇప్పుడు మనం కార్ డ్రైవ్ చేస్తున్నాం అనుకోండి, కారు మనం ఎంత మట్టికి చూడగలుగుతాం ముందుకి, మన కంటికి ఎంత కనపడుతుందో అంతవరకే చూడగలుగుతాము, అంతవరకు సేఫ్గా వెళ్తాము. అంతేగాని అవతల అవతల ఒక కిలోమీటర్ అవతల ఏముంటుందో అని ఆలోచిస్తూ వెళ్తే ఇక్కడే గుద్దుకుంటాం అనమాట.
అలాగే రేర్ వ్యూ మిర్రర్లో ఎంతవరకు చూసుకోవాలి, పాస్ట్లో కూడా మనకి ఎంత ముందుకెళ్ళడానికి ఎంత అవసరమో అంతే వెనక్కి కూడా చూసుకోవాలి. అంతేగాని ప్రతిదాన్ని ఎక్కువ నేను నేను అది చెప్పింది మీకు అర్థమైందా? మనం ముందుకెళ్ళాలి అంటే ఒక్కోసారి కారు తోలేటప్పుడు రేర్ వ్యూ మిర్రర్లో చూసుకుంటాం కదా, అంటే పాస్ట్లో కూడా మనం ఎంతవరకు తీసుకోవాలి పాస్ట్ని, ముందుకెళ్ళడానికి పాస్ట్ నుంచి ఏ అనుభవాలు మనకు ఉపయోగపడతాయో అంతవరకే తీసుకోవాలండి. అంతేగాని ఎప్పుడో గతంలో ఏదో జరిగిందని చెప్పి దాన్నే క్యారీ చేసుకుంటూ క్యారీ చేసుకుంటూ మోసుకుంటూ మోసుకుంటూ వెళ్తే భుజాలు జారిపోతే తప్పించి ఉపయోగం ఏ ఉండదు అది. సో అట్లా ప్రతి చిన్న విషయానికి టెన్షన్ పడిపోకుండా హ్యాపీగా లైఫ్ని ముందుకు తీసుకెళ్ళండి. అంటే నాకు ఈ సందర్భం కార్తీక మాసంలో ఇది ఇలా అయింది కదా, ఇప్పుడు సపోజ్ నేను tulasikota కొత్తది తెచ్చుకుంటే పాతది ఏమైంది, ఎందుకు తీశారు, ఏంటి అని అడుగుతారు. మళ్ళీ అయ్యో అట్లా ఏమైందని అనుకుంటారు. మళ్ళీ ఈ అసలు వీటన్నిటికీ తావు లేకుండా నేనే చెప్దామని చెప్పి ఈ వీడియో చేస్తున్నానండి. ఇలాగే లైఫ్లో చాలా సంఘటనలు జరుగుతూ ఉంటాయి. వాటన్నిటిని మనం మనకి ముందుకెళ్ళడానికి దాన్ని ఒక ఎక్స్పీరియన్స్ లాగా తీసుకుని ముందుకెళ్ళాలి తప్పించి అసలు ఎక్కువ ఆలోచించొద్దండి అది. ఇంకపోతే ఈసారి నేను ఇప్పటికి మాది రెండోది అది tulasikota. ఫస్ట్దేమో పొరపాటుగా బట్టలు తీసుకొస్తుంటే మా మేడు బట్టలు తాకి పక్క పడిపోయింది అనమాట, అట్లా ఇరిగిపోయింది. తర్వాత ఇది ఇలా అయింది కదా, రెండు సార్లు ఇట్లా అయిందని ఈసారి ఏం చేశానంటే పింగాణి తెచ్చుకున్నానండి. దానికి దీపం పెట్టే ప్లేస్ లేదు, కాకపోతే పక్కన పెట్టుకోవచ్చు దీపం అన్నట్టుగా పింగాణి తీసుకొచ్చాను. ఎక్కడ తీసుకొచ్చాను ఏంటంటే మాకు ఇట్లా బిఎన్ రెడ్డి సైడ్ నుంచి అటు సాగర్ రింగ్ రింగ్ రోడ్ వైపు వెళ్తుంటే మనకు దారి పొడుగుతా ఉన్నాయండి. కాకపోతే నేను ఎక్కడ తీసుకున్నాను అంటే మనం వెళ్తుంటే అటు రాఘవేంద్రకి ఆపోజిట్ సైడ్లో ఉందండి ఒకటి పెద్దది. వాళ్ళ దగ్గర అన్ని సైజులు దాదాపుగా పది సైజులు ఉన్నాయండి. అంటే సిక్స్ ఇంచెస్ నుంచి వాళ్ళ దగ్గర కుండీలు అయితే ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే మొక్కలు కూడా ఉన్నాయి. ఇక మనం వెళ్తే ఊరుకుంటామా, బ్యాంబూ మొక్క ఒకటి తెచ్చుకున్నా నేను. ఇంకేం తెచ్చా వాళ్ళ దగ్గర వెర్మి కంపోస్టును కోకోపీట్ కూడా తీసుకొచ్చా. ఇప్పుడు కోకోపీట్ నాకు tulasikotలకు అవసరం అని చెప్పి నా దగ్గర లేదని చెప్పి అవి కూడా తెచ్చుకున్నానండి. ఇంకా అందరూ అబ్బా నేను వెళ్ళటమే చీకటి పడినాక వెళ్ళాను. చూస్తున్నారు కదా చీకటి పడినా కూడా అసలు ఎట్లా ఉన్నారో మనుషులు తీసుకుంటున్నారనమాట అందరూ ఈ టైంలో వచ్చి. వామ్మో అనుకున్నా నేను. సో నేనైతే మాత్రం ఏం తీసుకున్నానంటే ఇంటికి వచ్చినా చూపిస్తాను చూడండి. ఇదిగోండి మా మొక్కకి వేర్లు అవి కదలకుండా జాగ్రత్తగా తీసి పెట్టుకున్నాం తులసమ్మ అంతకుముందు దానికి. ఇంకా పాత మట్టిలోనే ఇంకొంచెం ఇది కొంచెం లోతుంది ఇంకా పాత దానికంటే కుండి, అందుకని కొంచెం కొబ్బరి కొబ్బరి పొట్టు వేసుకుని ఇదిగోండి ఇవి ఆవు పిడకలు దొరుకుతాయి కదా మనకి పూజ సామాన్ షాప్లో. సో అది చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని ఇంకా అవి కూడా కలిపేసేస్తున్నామంటే ఇదేంటంటే మనకి నెమ్మదిగా ఎరువుల స్లో రిలీజ్ అవుతుంది అనమాట, స్లోగా. సో దీనికి ఎక్కువ బలం ఏం అవసరం లేదు, కాకపోతే అట్లా కొంచెం మనకి ఆకలి పచ్చగా ఉండడానికి బాగా హెల్ప్ అవుతుంది అనమాట. సో ఇవన్నీ మట్టి అయితే ప్రిపేర్ చేసుకున్నామండి. మళ్ళీ కదలుకోకుండా దీనికి ఇక్కడ హోల్ కూడా ఉంది, ఆ హోల్కి పాత ప్రమిద పెట్టేసాము. అట్లా పెట్టేసి ఇంకా దాంట్లో మట్టి నింపేసుకోవాలి. చేస్తున్నారైనా పోసే చేతి దేనికన్నా తీస్తే బెటర్, కింద మీద పడకుండా మట్టి. చాలు నాన్న. ఇక్కడ ముందే ఒక కర్ర పాతేసుకుంటే సాయి చక్కగా మొక్క తెస్తా ఉండు, తెచ్చినాక అప్పుడు పోద్దు కానీ సాయి ఆ మొక్క పెట్టేసి పోద్దాం. ఇప్పుడు తీసిన మొక్క ఇదేనా? ఇదిగోండి చక్కగా మొక్క అయితే పెట్టేసాము మట్టి నింపేసి. ప్రస్తుతానికైతే బాగుంది మొక్క, బాగుంటుంది అనే అనుకుంటున్నాను. కాకపోతే మొత్తం అంతా మట్టి కదిలిపోయిందండి. నాకు తీసుకొచ్చి ఎమ్మటే పెట్టినా కానీ మట్టి అంతా కదిలిపోయింది మొత్తం. అది పైనుంచి ఫోర్స్ఫుల్గా పడిపోయింది కదా, అందుకని మట్టి అయితే అంతా కదిలిపోయింది. వేర్లన్నీ ఎంత జాగ్రత్తగా పెట్టినా కానీ మళ్ళీ ఊడిపోయింది అనమాట, మట్టి లూజ్గా అయిపోయింది. ఇంకా పెట్టడం అయితే పెట్టాను కొత్త మొక్కలు కూడా కలిపి, ఇక ఎట్లా మంచిగా ఉంటుందని అనుకుందాం. అది ఇట్లా ముందు వైపు ఏమో రాధాకృష్ణులు వచ్చారండి, ఇటు సైడ్ ఏమో వినాయకుడు, మళ్ళీ ఇంకొక వైపు లక్ష్మీదేవి, బ్యాక్ సైడ్ ఏమో రామ్ పరి ముగ్గురు రామ్ రామ్ పరివారం ఉందన్నమాట. మనకి ఎక్కడైనా ఇట్లా మధ్యలో పెట్టుకుని ప్రదక్షిణ చేసుకుంటే ప్లేస్ ఉంటే కనుక అలా పెట్టుకుంటే చక్కగా అన్ని వైపుల దేవుళ్ళు కనిపిస్తాయి అన్నమాట. అది భలే క్యూట్గా ఉందనిపిస్తుంది పెడితే. అదిగోండి మొత్తం ఓవరాల్ లుక్ అది. ఆ రోజు పప్ప పప్ప అయింది కదా పడిన రోజున, దీన్ని సరి చేపించి మళ్ళీ దీన్ని కూడా తోమాలి శుభ్రంగా. ఇదిగోండి ఇట్లా అయిపోయింది చూడండి, పప్పు అయిపోయింది. ఇంకా ఇప్పుడు తీసాము, నాకు వచ్చిన వరకు నేను సరిగ్గా తీసాను, ఇది కూడా మళ్ళీ సరిగ్గా తీయాలి, ఇంకా రౌండ్గా చేయాలి. పింగాణి ఇంక ఇట్లా ఏదన్నా బలమైంది తగిలితే తప్పించి దానికి అంత పెద్ద ప్రమాదం ఏమి ఉండదులే అన్నట్టుగా ఆలోచనతో తీసుకొచ్చాను. ఇంకొకటి తులసి కోట, తులసి మొక్క కూడా పెద్ద పెద్ద వేర్లు అయితే వచ్చేవండి, అందుకని చెప్పి చక్కగా మొక్క పాట్ని డ్యామేజ్ చేసే అంత వేర్లు అయితే రావు, అందుకని చెప్పి ఇంకా అది సెలెక్ట్ చేసుకున్నాను. బాగుంది కదండి చక్కగా పాటు. సో మొత్తానికి పెట్టేసుకున్నాను. మళ్ళీ ఇది ఎంత పడింది అని అడుగుతారేమో, నేను తీసుకున్నది అయితే పద్నాలుగు వందలు అండి, పద్నాలుగు వందలకి ఇచ్చారు. నాకు వాళ్ళు ఎవరో కూడా తెలియదు, ర్యాండమ్గా వెళ్తుంటే తీసేసుకున్నాను. వాళ్ళ దగ్గర మీకు కావాలంటే మార్బుల్ కూడా ఉన్నాయి, కాకపోతే మార్బుల్ ఒకవేళ మీరు తెచ్చుకుంటే కనుక మళ్ళీ దాన్ని ఎవ్రీ ఇయర్ కొంచెం బయట వైపున ఏదన్నా మనం గమ్లాగా అట్లా పెట్టుకుంటే ప్రాబ్లం రాకుండా ఉంటుందేమో అని నాకు అనిపించింది. కాకపోతే ఇవి బాగున్నాయి అని చెప్పి ఇది తీసేసుకున్నాను నేను. ఇంకా అదండి ఈ రోజుకైతే వీడియో. ఇక చక్కగా మళ్ళీ చిన్న చిన్న మొక్కలు కూడా తీసుకొచ్చి పెట్టేశాము మళ్ళీ. సో హెల్తీగా పెరుగుతుందని అనుకుంటున్నాను. నేను చెప్పింది ఎంతవరకు కరెక్ట్ అనేది మీ లైఫ్లో మీ అనుభవాలను కూడా తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే కామెంట్స్ చాలామంది చదువుతారు. కామెంట్స్ చదవటం మూలంగా ఓహో ఇలాగా అని కొంతమంది వాళ్ళ ఆలోచన విధానాన్ని మార్చుకునే అవకాశం ఉంటుంది. సో తప్పకుండా మీకు ఏదన్నా ఇట్లాంటి అనుభవాలు జరిగితే కామెంట్ చేయండి. నేను ఏదన్నా మీకు చెప్పిన దాంట్లో ఏదన్నా కరెక్టా కాదా, ఎలా అనిపించింది నా మాటలు అనేది కూడా తెలియచేయండి. ఇంకా మరి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ మొక్కలు పెంచాలి, ఆరోగ్యంగా ఉండాలి అని కోరుకుంటూ మీ సునీత.